హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మూన్ బిస్కెట్లు అండి. హెల్తీగా గోధుమ పిండితో బెల్లంతో చూయించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మనకు టేస్ట్ చాలా బాగుంటాయి, జ్యూసీగా బెల్లంతో టేస్టీగా హెల్తీగా ఇలా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి ఇస్తాం వేడి చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, అట్లా చేత కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. మనకు అది ముద్ద చేస్తే ముద్ద రావాలి. అప్పుడు మనకు ఆయిల్ అన్నది నెయ్యి అన్నది సరిపోయినట్టు. సరిపోకపోతే ఇంకొక స్పూన్ దాకా వేసుకోవచ్చు. చూడండి, అట్లా ముద్దకు రావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. మనం చపాతి పిండిలాగా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి. చూడండి, అట్లా కొన్ని కొన్ని వేసుకోండి. ఒకేసారి వేస్తే లూజ్ అవుతుంది. కొంచెం మన చపాతి పిండి కంటే కొంచెం టైట్గానే ఉంచుకోండి. అప్పుడే మనకు మూన్ బిస్కెట్లు అన్నది చక్కగా వస్తాయి. చూడండి, అట్లా కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి మనం ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు ఉంచుకుంటే పిండి అంతా కొంచెం నాని షట్ అవుతుంది. ఇప్పుడు పది నిమిషాలకు కొంచెం అట్లా అనుకొని మనం దానికి కొద్దిగా పొడి పిండి చల్లుకొని దీన్ని మనం చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని చపాతీలాగా చేసుకోవాలి. మనకు పొడి పిండి చల్లితే అంటకుండా అత్తయ్యండి. అందు గురించి పొడి పిండి చల్లుకుంటా దాన్ని చపాతీలాగా చేసుకోండి. ఎలా మందం ఎంత మందం ఉండాలన్నది చూయించుతా. బాగా ఎక్కువ మందం వద్దు, మరీ పతలద్దు, ఆ మందంలో ఉంచుకోండి. ఉంచుకుంటే మనకు బిస్కెట్లు అన్నవి కరెక్ట్గా వస్తాయండి. బాగా దొడ్డు ఉండకుండా సన్నగా రాకుండా అట్లా మనకు వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో కట్ చేసుకోండి. ఈజీగా కట్ అవుతాయి. చూడండి, అట్లా వస్తాయి. మనకు ఆ మందములు ఉంటే సరిపోతాయి. చూడండి, అట్లా అన్నీ మనం క్యాప్ తోటి కట్ చేసుకోవాలి. చూడండి, మనం పొడిపిండి చల్లాం కాబట్టి మనకు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, అన్నీ మనం ఆ సైజులో కట్ చేసుకోవాలి.
అన్నీ ఒకే సైజు వచ్చేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ మిగతా పిండి సుధా మనం అట్లనే చపాతీలాగా చేసుకొని వీటిని సుధా మనం ఇలాగే కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మనం డ్రిపై చేసుకోవాలి. డ్రిపైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఫస్టే ఆయిల్ అన్నది బాగా వేడి కావద్దు, మీడియం హీట్ అయితే సరిపోతుంది. మీడియంగా ఆగినాకనే మనం బిస్కెట్లు అన్నవి వేసుకోవాలి. అంటే బాగా వేసుకోకండి ఒకేసారి ఎక్కువ, అవి మంచిగా ఫ్రై కావు. కొన్ని కొన్ని వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు ఆ ఆయిల్ నుంచి మీదికి వస్తాయి. వచ్చినప్పుడు మనం అప్పుడు మనం గంట పెట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనకు అట్లా కొన్ని వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకోండి, లోకు పెట్టుకున్నా పర్లేదు. లోకును మీడియానికి అడ్జస్ట్ చేసుకుంటా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకు తొందరగా పైన కలర్ వస్తాయి కానీ లోపట ఉడకవు. అందు గురించి లోకును మీడియానికి అడ్జస్ట్ చేసుకుంటా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆ కలర్ వచ్చినాక తీసుకోండి. మనకు చల్లారి ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకో వయసు వేసుకుందాం. మనం తీసుకున్న ఆయిల్ని బట్టి కంచుని బట్టి మీరు వేసుకోవచ్చు. చూడండి, కొన్ని కొన్ని వేసి ఫ్రై చేసుకుంటే మనకన్నీ ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతాయి. అందు గురించి కొన్ని కొన్ని వేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఈ పండుగకు ఒకసారి ఇలా చేసి చూడండి. పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, సెలవులల్లో సంక్రాంతికి ఏదో ఒకటి అడుగుతుంటారు. ఎన్ని చేసినా కానీ ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. వీటిని మనం అన్నీ అట్లా ఫ్రై చేసుకున్నాక పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోండి. ముప్పావు కప్పు వేసుకున్నా పర్లేదు. ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసి మనం బెల్లం అంతా కరిగి మనకు ఒక రెండు పొంగులు వచ్చిందంటే కొంచెం చిక్కి చిక్కిగా అవుతుంది కదా, అవరి దాకా మనం బెల్లం సిరప్ను ఉడికించుకోవాలి. కొంచెం మనం ఇట్లా పట్టి చూసు చూస్తే కొద్దిగా చిక్కి చిక్కిగా కావాలి, అయితే సరిపోయిద్దండి. మనకి ఏళ్ళకి అతుక్కుంటుంది కదా, అప్పుడు తెలుస్తుంది. అట్లా అతుక్కుంటే సరిపోయిద్ది. చూడండి, అట్లా ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని మనం వేడి సిరపుల్ని వీటిని వేసుకోండి. బిస్కెట్లని వేసుకున్నాక ఒక పది పదిహేను నిమిషాలు ఉంచుకుంటే మనకు బెల్లం సిరప్ అంతా బిస్కెట్లు చక్కగా పట్టుకుంటాయి. అట్లా కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారినాక మనం వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి.
మనకు అవి చల్లారేలోపు మనకు సిరప్ అంతా బిస్కెట్లన్నీ మంచిగా పీల్చుకుంటాయి. ఇప్పుడు వీటిని అన్నీ ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చాలా బాగుంటాయండి, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో ఇంకా కొంతమందికి నా